అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మనలోని ఎమోషన్స్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. ప్రతి మనిషికి ఎమోషన్స్ ఉంటాయి. జరిగినటువంటి సంఘటనల్ని ఆధారంగా తన యొక్క ఎమోషన్స్ని ప్రదర్శించడం జరుగుతూ ఉంటుంది. ఈ ఎమోషన్స్ కొన్ని పాజిటివ్గా ఉంటాయి, కొన్ని నెగిటివ్గా ఉంటాయి. అంటే ఆనందకరమైనటువంటి విషయాలు ఉంటాయి, కోపం వచ్చేటటువంటి సందర్భాలు ఉంటాయి, బాధ ఉంటుంది, అంటే మనం పడుతున్నటువంటి బాధని ఎక్స్ప్రెస్ చేయడం ఉంటుంది. ఇలా పాజిటివ్, నెగిటివ్ రెండు ఎమోషన్స్ కూడా మనిషి ఫేస్ చేయడం అనేది ప్రతి మనిషి జీవితంలోనూ సర్వసాధారణంగా జరిగేటటువంటి విషయం. అయితే ఎమోషన్స్ వల్ల <clears throat> బంధాలు నిలబడడం కానీ బంధాలు పాడవడం కూడా జరుగుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. అంటే మానవ సంబంధాలు ప్రధానంగా ఎమోషన్స్ మీదే ఆధారపడి ఉంటాయి. ఆనందకరమైనటువంటి సందర్భాల్లో మనిషి చాలా రకాలైనటువంటి హామీలు ఇవ్వటం, అంటే ఇలా చేస్తాను, అలా చేస్తాను, నీకు ఇది చేస్తాను, నీకు అది చేస్తానని అనడం. ఆ ఎమోషన్స్ తీరిపోయిన తర్వాత, ఆ ఆనందమైన కరమైనటువంటి ఆ సమయం గడిచిపోయిన తర్వాత అది నిలబెట్టుకోలేక మానవ సంబంధాలను దెబ్బతీసుకోవటం. అలాగే నెగిటివ్ ఎమోషన్స్ విషయంలో బాధను ఎక్స్ప్రెస్ చేయడం లేదా కోపాన్ని ప్రదర్శించడం వల్ల కొన్ని మానవ సంబంధాలు దెబ్బతినటం, ఇవన్నీ కూడా మనిషి ప్రస్తుత సమాజంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు. అయితే ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవాలా, లేదా ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవాలా, లేదా కంట్రోల్ బ్యాలెన్స్ లేకుండా ఎమోషన్స్ని మనం యథావిధిగా ఎదుటి వ్యక్తి మీద ప్రదర్శించాలా అన్న దాని గురించి రకరకాలైనటువంటి అభిప్రాయాలు ఉన్నప్పటికీ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవడం అనేదే సరైనటువంటి పద్ధతి అనేటువంటి విషయాన్ని మనందరం కూడా గమనించాలి. విపరీతంగా ఎమోషన్స్ని బయటికి చెప్పకుండా మనలోనే దాచుకుని కంట్రోల్ చేసేస్తే మరి రకరకాలైనటువంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి. అంటే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, మానసికంగా కృంగిపోయేటటువంటి పరిస్థితులు, విపరీతమైనటువంటి ఒత్తిడికి లోనయ్యేటటువంటి పరిస్థితులు ఉంటాయి. అయితే ఎమోషన్స్ని కొద్దిసేపు మనం కంట్రోల్ చేసుకున్నప్పటికీ కూడా ఎవరో ఒకరి మీద దాన్ని ప్రదర్శించకపోతే మరి మానసికమైనటువంటి రుగ్మతలు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది.
ఎవరో ఒకరి మీద ప్రదర్శిస్తే ఎవరు ఊరుకుంటారు? అందుకని మనకంటే బలహీనుల మీద ఆ ఎమోషన్స్ని ప్రదర్శించడం మనం సమాజంలో కూడా చూస్తూ ఉంటాం. ఎక్కడో ఆఫీసులో జరిగినటువంటి సంఘటనల వల్ల కొన్ని ఎమోషన్స్ వచ్చి దాన్ని తీసుకొచ్చి ఇంటి దగ్గర ప్రదర్శించడం, భార్య మీద ప్రదర్శించడం, ఎందుకంటే తను తిరిగి ఏం అనలేదు కాబట్టి, పిల్లల మీద ప్రదర్శించడం, లేదా తన దగ్గర కింద పనిచేసే వాళ్ళ మీద ప్రదర్శించడం, అంటే తనకన్నా బలహీనుల మీద ఎమోషన్స్ని ప్రదర్శించి వాళ్ళలో ఉన్నటువంటి ఆ ఒత్తిడిని తగ్గించుకోవడం అనేది చాలామంది చేస్తూ ఉంటారు. ఇది కంట్రోల్ చేసుకున్న దాన్ని కొద్దిసేపటి తర్వాత ప్రదర్శించడం, ఇది కొంతవరకు పర్వాలేదు. కానీ ఎవరి మీద కూడా అది ప్రదర్శించకుండా ఉండిపోతేనే మానసికమైనటువంటి సమస్యలు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. వీటికన్నా సరైనటువంటి మార్గం ఏంటంటే ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవటం. ఈ బ్యాలెన్స్ చేసుకోవాలని అంటే మనిషికి పాజిటివ్ థింకింగ్ ఉండాలి, అంటే సానుకూలమైనటువంటి దృక్పథం ఉండాలి. రెండోది క్షమించేటటువంటి గుణం ఉండాలి. ఇప్పుడు ఎమోషన్స్ని మనం ప్రదర్శించేటప్పుడు ఎవరైనా ఎదుటి వ్యక్తి తప్పు చేస్తేనే కదా మనం ప్రదర్శిస్తాం దాన్ని. కోపాన్ని ప్రదర్శించిన లేదా బాధని మనం ఎక్స్ప్రెస్ చేసిన దాన్ని కొంచెం ఆలోచన కనుక చేస్తే, ఎదుటి వ్యక్తి తప్పు చేసినప్పుడు ఆ తప్పు చేసినటువంటి వ్యక్తి మీద మన కోపాన్ని ప్రదర్శించడం ఒక్కటే మార్గం కింద కాకుండా అతనిలో ఉన్నటువంటి పాజిటివ్ ఏముంది, గతంలో తను చేసినటువంటి మంచి ఏదైనా ఉందా, ఇప్పుడే పొరపాటు జరిగిందా అనేటువంటి ఆ పాజిటివ్ కోణంలో ఎదుటి వ్యక్తిలో ఆ మంచిని కనుక మనం చూడగలిగితే ఇప్పుడు చేసినటువంటి ఆ చిన్న పొరపాటు పెద్ద తప్పు కింద కనిపించదు. చూస్తాం మనం చాలామంది మన దగ్గర పనిచేసేటటువంటి వాళ్ళు లేదా మన కుటుంబ సభ్యులు చాలా విషయాల్లో చాలా మంచిగా ఉంటారు. కానీ ఏదో ఒక సందర్భంలో ఒక చిన్న తప్పు చేస్తేనో పొరపాటు చేస్తేనో వెంటనే మనం వాళ్ళ మీద మన ఎమోషన్స్ని కనుక ప్రదర్శించేస్తే మానవ సంబంధాలు దెబ్బతింటాయి. వాళ్ళలో గతంలో ఉన్నటువంటి ఆ పాజిటివ్ విషయాలు ఏదైతే ఉన్నాయో, మంచి విషయాలు ఏదైతే ఉన్నాయో వాటిని ఒక్కసారి మనం గుర్తు తెచ్చుకోగలిగితే మనం ఇప్పుడున్నటువంటి కోపాన్ని మనం తగ్గించుకోగలుగుతాం. ఎందుకని ఇలా చేయాలి? మనం కూడా 100% పెర్ఫెక్ట్ కాదు. ప్రతి మనిషిలో బలహీనతలు ఉంటాయి, చిన్న చిన్న బలహీనతలు ఉంటాయి, లోపాలు ఉంటాయి. వాటిని మనం బయటికి కనిపించకుండా కాపాడుకుంటూ ఉంటాం. కొంతమంది కొన్ని సమయాల్లో బయటపడతాయి, దాన్ని మనం తప్పు కింద చూసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని తప్పులు అనేది ప్రతి మనిషి జీవితంలోనూ సర్వసాధారణమైనటువంటి విషయాన్ని మనం గ్రహించి ఆ క్షణంలో జరిగినటువంటి ఆ పొరపాటుని మనం క్షమించగలిగినటువంటి గుణంతోనూ, అలాగే వాళ్ళు చేసినటువంటి వాళ్ళలో ఉన్నటువంటి మంచిని కూడా ఒకసారి గుర్తు చేసుకోవటం వల్ల మన ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే నువ్వు ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నావో బాధ వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు, కోపం వచ్చినప్పుడు బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నావు, నీ ఆరోగ్యానికి ఇబ్బంది లేదు, మానవ సంబంధాలకు కూడా ఇబ్బంది ఉండేటువంటి పరిస్థితి లేదు. అంటే ఇది ఎలా సాధ్యం అని అంటే ఖచ్చితంగా మనకి పాజిటివ్గా ఆలోచించేటటువంటి గుణాన్ని మనం అలవాటు చేసుకోవాలి. ఎదుటి వ్యక్తిలో చెడు కనిపించినప్పుడు ఆ వ్యక్తిలో మంచిని కూడా చూడగలిగినటువంటి ఆ గుణాన్ని కూడా మనం అలవాటు చేసుకోగలిగితే ఖచ్చితంగా ఎమోషన్స్ని మనం బ్యాలెన్స్ చేసుకోగలుగుతాం. అందుకనే మనం ఆనందకరమైనటువంటి విషయాల్లో ఎవరికి కూడా హామీలు ఇవ్వకూడదని చెప్తారు. ఎందుకంటే ఆ ఆనందం తట్టుకోలేక ఏదో ఇచ్చేసిన తర్వాత దాన్ని నెరవేర్చడం చాలా కష్టం. అలాగే దుఃఖంలో ఉన్నప్పుడు కూడా నిర్ణయాలు తీసుకోకూడదని చెప్తారు. ఎందుకంటే ఆ సమయంలో మనం తీసుకునేటువంటి నిర్ణయాలు సరైన నిర్ణయాలు అయి ఉండవు. అందుకని మనం ప్రశాంతమైనటువంటి సమస్థితిలో ఉన్నప్పుడు మాత్రమే మనం ఏ నిర్ణయమైనా తీసుకోవాలి. ఈ ఎమోషన్స్ విషయంలో మాత్రం విపరీతంగా కంట్రోల్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయొద్దు. తప్పొప్పులు తర్వాత పెడదాం. ఏదైనా నువ్వు విపరీతమైన మానసిక ఒత్తిడి, కోపంలో ఉన్నప్పుడు ఎవరో ఒకరి మీద ప్రదర్శించేటటువంటి ప్రయత్నం చేయి. అది బలహీన నీ ఇంట్లో కుటుంబ సభ్యులు అవ్వచ్చు, ఇప్పుడు అర్థం చేసుకునేటువంటి వ్యక్తుల దగ్గర. అంటే ఇది నిజంగా తప్పే. ఎక్కడో ఒక చోట జరిగినటువంటి సంఘటన తీసుకొచ్చి మరొక చోట ప్రదర్శించడం తప్పే, అది తప్పు కాదని అనం. కానీ ఇక్కడ మరి నీ యొక్క ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా, నువ్వు ఎదుర్కొంటున్నటువంటి మానసిక ఒత్తిడి దృష్ట్యా మ్యాక్సిమం నువ్వు బ్యాలెన్స్ చేయడానికే ప్రయత్నం చేసి మంచిని చూడగలిగినటువంటి స్థాయిని మనం తెచ్చుకోగలిగి, క్షమించేటటువంటి గుణాన్ని మనం తెచ్చుకోగలిగి చేస్తే ఖచ్చితంగా నువ్వు ఎమోషన్స్ నువ్వు బ్యాలెన్స్ చేసుకోగలుగుతావు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి ఎమోషన్స్ని పెద్ద సీరియస్గా కాకుండా ప్రతి మనిషి జీవితంలోనూ వచ్చేటటువంటి విషయాలు ఇవి, మంచి చెడులు రెండూ ఉంటాయనేటువంటి ఆలోచన ధోరణితో మనం ఉండి ఎమోషన్స్ని ఎప్పటికప్పుడు మనం బయటికి పంపించేటటువంటి ప్రయత్నం చేయాలి. ఆ పంపించేటటువంటి క్రమంలో ఒక క్రమ పద్ధతిలో ఎక్కడ బంధాలు దెబ్బతినకుండా, నీ వ్యక్తిత్వం దెబ్బతినకుండా చూసుకుంటూ బ్యాలెన్స్ చేసుకుంటూ మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్తే నీ ఆరోగ్యం బాగుంటుంది, మానవ సంబంధాలు బాగుంటాయి, కుటుంబంలో కూడా గొడవలకి ఆస్కారం లేనటువంటి విధంగా ఉంటుంది. ఎమోషన్స్ నిజంగా నువ్వు ప్రదర్శించేస్తే, ఎవరి దగ్గర ప్రదర్శించకూడదో వాళ్ళ దగ్గర ప్రదర్శించేసిన తర్వాత నార్మల్ అయిన తర్వాత అసలు విషయాన్ని కూడా వాళ్ళకి చెప్పగలిగితే, వాళ్ళకి అర్థమయ్యేలా వివరించగలిగితే చాలా సమస్యలకు పరిష్కారం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడం కన్నా, ఎమోషన్స్ని బయట పెట్టేయడం కన్నా కూడా బ్యాలెన్స్ చేసుకునేటువంటి విధానాన్ని మనం అలవాటు చేసుకోవాలి. మన బలహీనతలు ఉంటాయి మనిషికి, బలహీనతలు లేని మనిషి ఉండడు. కానీ ఆ బలహీనతల్ని బలాలుగా మార్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఆ బలహీనతలను తగ్గించుకునేటువంటి ప్రయత్నం మనం చేయగలిగితే ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాం, మంచి వ్యక్తిగా ఈ సమాజంలో గుర్తింపు అనేది వస్తుంది. అందరికీ ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.